బియ్యపు గింజ మరిగే పాలతో కలిస్తే పాయసం అవుతుంది అధ్యక్ష. అదే ఎసరుతో కలిస్తే అన్నం అవుతుంది అధ్యక్ష. అదే పసుపుతో కలి కలిస్తే దీవించే అక్షింతలు అవుతాయి అధ్యక్ష. అదే బొగ్గుతో కలిస్తే చేతబడి అవుతుంది అధ్యక్ష.
పాలలో పోస్తే పాయసం అధ్యక్ష, బల్లి వేడి పప్పులో వేస్తే గోరుముద్ద అధ్యక్ష, అలానే బియ్యం బొగ్గుల్లో వేస్తే చేతబడి అధ్యక్ష, వేసి వేసి వెయ్యి బాదితే అమ్మఒడి అధ్యక్ష. ఉడికే పప్పులో పడిన బల్లి ఏమంటుంది అధ్యక్ష? తుగ్లక్ జగన్ తుగ్లక్ జగన్ అంటుంది అధ్యక్ష. బల్లి పప్పు కోసం పొద్దున ఏమి చేస ఏమీ తినకుండా వస్తున్నారు అధ్యక్ష. ఒక డైలాగ్ అధ్యక్ష, మియాం మియాం పిల్లి గోరుముద్దలో బల్లి.
నువ్వు అనుకుంటే అవుద్ది స్వామి. నీ నవ్వు వరం, నీ కోపం శాపం, నీ మాట శాసనం స్వామి.
నువ్వు అనుకో స్వామి, నువ్వు అనుకుంటే అవుతుంది స్వామి. నీ కోపం వేడి స్వామి, నీ వేడి ఉడుకు స్వామి, ఆ ఉడుకులో పప్పు స్వామి, ఆ పప్పులో బల్లి స్వామి.
ఆ బైపాస్ సర్జరీ చేసిన ఆగిపోయిన గుండె మళ్ళా కొట్టుకుంటే ఏమని కొట్టుకుంటుంది అధ్యక్ష? అది జగన్ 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 అనే కొట్టుకుంటుంది.
గుండె కోస్తేనంటండి జగన్ జగన్ అని కొట్టుకుంటుందంట. అంటే అలాంటప్పుడు ఆవిడ రామభక్త ఆంజనేయ స్వామి భక్తురాలేమో మరి, ఆవిడ గుండె కోసి చూపిస్తే మరి జగన్ కనిపించేవారేమో. పెదాలకు లిప్స్టిక్లు వేసుకుని వచ్చి సినిమా డైలాగులు చెప్పడం బాగా అలవాటైపోయింది అధ్యక్ష. ఒక్కసారి దమ్ము ధైర్యం ఉన్న ఎమ్మెల్యే అయ్యుండి మహిళ అయితే కనుక ఒక్కసారి అటు అమరావతి వైపు వెళ్ళి వచ్చిన తర్వాత ఆవిడ గుండె కోసి చూపించమనండి అధ్యక్ష. అప్పుడు కనుక జగన్ ఉంటే కనుక అలాగే మేము కూడా చిడతలు వాయిస్తా జగన్ భజన చేస్తామండి.